నమస్తే ఆంధ్రప్రదేశ్. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి నా విశ్లేషణ చెప్పడానికి వీడియో ముందరకు వస్తున్నాను. ఇప్పుడు గెలిచినటువంటి ప్రభుత్వంలో చాలా పాజిటివ్ పాయింట్స్ కొన్ని చూసినాను నేను. అవి నా అబ్జర్వేషన్స్ షేర్ చేస్తాను, మీరు ఆలోచించండి దీని గురించి. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు గారు నిన్ననో మొన్ననో వాళ్ళ ఎంపీలతో వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టినాడు. ఫస్ట్ మీటింగ్లోనే ఆయన ఒక మాట చెప్పినాడు. ఇది కొంచెం దాని గురించి కొంచెం గట్టిగా ఆలోచించాలి. అంటే అధినాయకత్వం ఆలోచన విధానాన్ని బట్టి కింద ఉండే లీడర్షిప్ ఉంటుంది అన్నది ఒక పాయింట్, స్ట్రాంగ్ బిలీఫ్. అంటే ఇప్పుడు ఇంట్లో ఒక తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారో ఆ ఆలోచన పిల్లలకు కూడా వస్తుంది అనమాట. తండ్రి కొంచెం అరాచకంగా ఉంటే పిల్లలు కూడా అలాగే తయారవుతారు. తండ్రి కొంచెం పద్ధతిగా ఉంటే పిల్లలు కూడా మాక్సిమం పద్ధతిగా తయారవడానికి అవకాశాలు ఉంటాయి. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో ఏమన్నారంటే, I really appreciate him, that is what his experience, 40 years experience అని ఊరికే ఆయన అనుకోడు. ఆయన పదే పదే 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్నప్పుడు కొందరు కిండాలు చేస్తారేమో కానీ, బట్ ఇలాంటి మాటలు ఆయన నోటుకుంటే విన్నప్పుడు 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వల్లనే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నది క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఆయన ఏమంటారంటే, నిన్న గెలిచినారు కదా అని గాలిలో విహరించద్దు, గెలిచినారు కదా అని గాలిలో విహరించద్దు. తర్వాత ప్రజల సమస్యలే పరమావధిగా పనిచేయాలి, state first. I real appreciate Mister Chandrababu Naidu, I real appreciate you, I real appreciate you for your kind of thought process. మీరు ఇలాంటి మాటలు చెప్పినప్పుడు అక్కడున్న ఎమ్మెల్యేలైనా సరే ఎంపీలైనా సరే, మనం గెలిచినాం కదా అని గాల్లో విహరించద్దు అన్నప్పుడు you are trying to bring them down to the earth. అంటే మీరు ఏమంటున్నారు, మీరు రెచ్చిపోతే నేను ఊరుకోను అని పాయింట్ మీరు మెసేజ్ ఇస్తున్నారు వాళ్ళకి. తర్వాత స్టేట్ ఫస్ట్, ప్రజల సమస్యలే పరమావధిగా పనిచేయాలి అంటే you are priming their mind Mister Naidu, you are priming their mind. I real appreciate you. వాళ్ళ మైండ్ని ప్రైమ్ చేస్తున్నారు మీరు. సో ఇలాంటి లీడర్షిప్ ఖచ్చితంగా స్టేట్ డెవలప్ అవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. And I look this kind of attitude from all the political leaders. I want to see this kind of thought process, this kind of attitude from all the political leaders of Andhra Pradesh. ఆ మెసేజ్ ఇవ్వడంలోనే you are trying to control their minds. అప్పుడు వాళ్ళ మైండ్ కంట్రోల్ అయిందంటే రేపు వాళ్ళు రెచ్చిపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. I really appreciate you, please continue that sir. ఎందుకంటే మీకేం ఒరిగేది ఏం లేదు సార్, మీరు పెద్దోళ్ళు, మీరు ఎంతో జీవితాన్ని చూసినారు. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి థాట్ ప్రాసెస్ ప్రతి ఒక్కరిలో ఉండాలి సార్. I real appreciate. ఇది చంద్రబాబు నాయుడు గురించి. ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారి గురించి. అంటే ఇలాంటి లీడర్షిప్ని చూసినప్పుడు నాకు గూస్ బంప్స్ వస్తాయండి. అంటే గత ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళు లేరా అని కాదు, గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. ప్రతి ఒక్క దగ్గర మంచి చెడు ఉంటుందండి. కానీ గత ప్రభుత్వంలో ఇలాంటి మంచి థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ముందుకు రాలేకపోయినారు. I don't know for what reasons. నిన్న పవన్ కళ్యాణ్ గారు, that is again one more powerful leader. అందువల్లనే ఈరోజు 21కి 21 గెలవగలిగినారు ఆయన. ఆయనకున్న థాట్ ప్రాసెస్, చిన్న ఎగ్జాంపుల్, నేను ప్రతిదీ చాలా నిశితంగా గమనిస్తానండి, ఎందుకంటే just for my own understanding. ఆయన గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంటికి వచ్చినారు. అఫ్కోర్స్ ఇది కూడా ఒక మంచి లీడర్షిప్. చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే 130 ప్లస్ సీట్లు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారు తోడైనారు. పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు గెలిచినారు, ఆయన 130 సీట్లు గెలిచినారు, బీజేపీ గెలిచింది. ఎవరి అవసరం లేకుండా ఆయన ఒక్కడే కూడా గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. అందులో 40 సంవత్సరాల అనుభవం ఉన్న అతను, ఆయనే ఒక అడుగు తగ్గి ఆయనంతటా ఆయనే పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వచ్చినారు. అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సపోర్ట్ అంతా ఇంత కాదు. ఖచ్చితంగా Pawan Kalyan deserve that. Pawan కళ్యాణ్కి ఆయన ఇంటికి వచ్చి అప్రిషియేట్ చేసే అర్హత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకనే అది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన వచ్చినాడు. వచ్చినప్పుడు అక్కడ జరిగిన కొన్ని incidents made me so happy. ఏంటంటే ఆయన అప్రిషియేట్ చేసినారు. పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి అకీరానందన్ పక్కన నిలబడుకొని ఉంటే అబ్బాయి కూడా షేక్ హ్యాండ్ ఇచ్చినారు చంద్రబాబు గారికి. ఇచ్చినప్పుడు క్లియర్గా చూసినాం, పవన్ కళ్యాణ్ గారు ఏలు చూపించి కాళ్ళు మొక్కమని చెప్పినారు. This is the kind of leadership you're looking అండి. ఇలాంటి లీడర్షిప్ కావాలి మనకు. అంటే పెద్దల్ని గౌరవించడం, పెద్దల దగ్గర ఆశీస్సులు తీసుకోవడం. అంటే ఈయన ఏం చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అక్కడ? వాళ్ళ అబ్బాయి మైండ్ సెట్ని డ్రైవ్ చేస్తున్నాడు. బాబు, పెద్దోళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర గౌరవించాలా, వాళ్ళ కాళ్ళు మొక్కాలా, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలా అంటే ఇలాంటి మెసేజ్ ఇస్తున్నాడు ఆయన. ఇలాంటి మెసేజ్ ఇస్తే అప్పుడు ఏమవుతుంది, ఈ అబ్బాయికి over a period of time తనకు ఒక బిహేవియర్ వస్తుంది. వాళ్ళ నాన్న ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, వాళ్ళ నాన్న చేసే బిహేవియర్ ద్వారా ఈ అబ్బాయి మైండ్ సెట్ కూడా షేప్ అప్ అవుతుంది. సో ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, టాప్ లీడర్ ఎలా ప్రవర్తిస్తాడో, ఎలా ఆలోచిస్తాడో అది క్యాడర్ కూడా వస్తుందని చెప్పడానికి నేను ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అక్కడ అయింది. I really salute Mister Pawan Kalyan. అది అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినారు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఇన్సిడెంట్స్, సూపర్బ్ ఇన్సిడెంట్స్. పోంగానే అందరూ అప్రిషియేట్ చేసినారు. పవన్ కళ్యాణ్ గారు చాలా హ్యాపీగా ఉన్నారు, వెళ్తూ ఉన్నాడు. పోంగానే వాళ్ళ అన్న చేతులు ఇలా ఎత్తుకొని వచ్చినారు. చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు చేతులు ఇలా ఎత్తుకొచ్చినారు. ఏంటంటే తమ్ముడిని కౌగులించుకుందామని చేతులు ఇలా ఎత్తుకొచ్చినాడు. చేతులు ఇలా ఎత్తుకొని వస్తే పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినారు? సాష్టాంగ నమస్కారం చేసినాడు. అలాగే నేల మీద కూర్చొని కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడితే వాళ్ళ అన్న వంగి ఆ లీడర్ని పైకి తీసిన. అంటే ఈ రోజుల్లో ఇలాంటి సంస్కృతి కనపడట్లేదండి. ఇలాంటి రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, మెగాస్టార్ చిరంజీవి గారు కానీ వాళ్ళు ఇలా బిహేవ్ చేయడంలో అర్థం ఏంటి? జనాలకి ఒక మెసేజ్ ఇస్తున్నారు, పెద్దోళ్ళని గౌరవించాలా అనేసి అని ఒక మెసేజ్. అది వాళ్ళిద్దరి మధ్య ఉండే ప్రేమ మనం చెప్పబడలేదు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు కాబట్టి ఎలాగో గొప్ప ప్రేమ ఉంటుంది. కానీ పబ్లిక్ అలా బిహేవ్ చేయడం వల్ల ఏమిస్తున్నాడు ఎగ్జాంపుల్ అయిన పవన్ కళ్యాణ్ గారు? He is sending a message to the people. ఆయన ఫాలోవర్స్ ఎవరికైతే ఉన్నారో, ఇప్పుడు ఆయన అభిమానించే ప్రతి ఒక్క మనిషి, అరే మన గురువు గారు, మన అభిమానించే పవన్ కళ్యాణ్ గారు అంత స్టేచర్ ఉన్న ఆయన ఆ విధంగా ప్రవర్తించినప్పుడు మనం ప్రవర్తించడానికి వచ్చే నష్టం ఏంటని ఆలోచిస్తారు. సో ఆయన వెళ్ళి ఆయన కాళ్ళ ముందర పడి ఆశీర్వాదం తీసుకున్నారు వాళ్ళ అన్న దగ్గర. రెండోది వాళ్ళ అమ్మగారి కాళ్ళ ముందర పడి ఆశీర్వాదం తీసుకున్నారు. మూడోది వాళ్ళ వదిన గారి కాళ్ళ ముందర, తల్లి తర్వాత తల్లి లాంటి వదిన గారి కాళ్ళ ముందర పడి కూడా ఆయన వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లో ఇంకొక కొత్త విషయం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి మిస్సెస్ అన్నా లెజ్నోవా, ఆమె వచ్చి మన ఇండియన్ కాదు, ఫారిన్. వాళ్ళకి కాళ్ళ మీద పడే సంస్కారాలు అంటే వాళ్ళది ఆ కల్చర్ కాదు. పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆమె కూడా ఏం చేసింది, చిరంజీవి గారి కాళ్ళు దగ్గర, ఆయన కాళ్ళు దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. అంటే ఆమె మైండ్ కూడా ట్యూన్ చేస్తున్నాడు ఈయన. అంటే మా భర్తే కాళ్ళ ముందర పడి నమస్కారం తీసుకున్నప్పుడు నేనెంత అని చెప్పేసి ఒక భారతీయ సంస్కృతి లేనటువంటి ఒక బయట దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పుడు, మన భారతీయ సంస్కృతిని ఫాలో అవుతునేటప్పుడు మనం అందరము ఒక లీడర్ మంచిగా ప్రవర్తిస్తే మనం ఎందుకు మంచిగా ప్రవర్తించకూడదు? అరుచుకోవడం, ద్వేషించుకోవడం, ఒకరినొకరు దూషించుకోవడం, కొట్టుకోవడం, ఎక్కడికి వెళ్తున్నామండి మనం? ఏ కాలంలో ఉన్నాం మనం? రాతి యుగంలో ఉన్నామా, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూల్ చేస్తున్నటువంటి ఈ రోజుల్లో ఉన్నామా? దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. అంటే దీన్ని ఎందుకు మాట్లాడుతున్నానంటే, రాజకీయ నాయకుడు అన్నవారు వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా ప్రజలకు నచ్చినట్టు ప్రవర్తించాలి. మెజారిటీ ప్రజలు నచ్చినట్టు ప్రవర్తించాలి, ఆదర్శప్రాయంగా ఉండాలి, రోల్ మోడల్గా ఉండాలి, నోబుల్ థాట్స్ రావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో పెట్టే విధంగా ఆలోచించాలి, వాళ్ళ ఫాలోవర్స్కి, వాళ్ళ కార్యకర్తలకి సంస్కారం నేర్పించే విధంగా ప్రవర్తించాలి, వాళ్ళ ఫాలోవర్స్కి ఒక మంచి థాట్ ప్రాసెస్ వచ్చే విధంగా బిహేవ్ చేయాలి. సో నిన్న చంద్రబాబు నాయుడు గారిలో, పవన్ కళ్యాణ్ గారిలో నాకు ఇవి రెండు తెగ నచ్చినాయండి, తెగ నచ్చినాయి. అంటే వీళ్ళిద్దరిని చెప్పడం ద్వారా వేరే పార్టీలో లేరా అని కాదు, వేరే పార్టీలో కూడా ఉన్నారు. కానీ అన్ఫార్చునేట్గా దిగేసిన ప్రభుత్వంలో మెజారిటీ జనాలు వేరే రకంగా ఉన్నారు. అది కొంచెం జనాలు గుర్తించాలి. సో నేనేమంటానంటే, మనం మనుషులు 6 కోట్ల మంది జనాలు మనం మారితే 10,000 మంది రాజకీయ నాయకులను మార్చడం పెద్ద ప్రాబ్లం కాదు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజలందరూ మీరు ఆలోచించడం మొదలుపెట్టండి. మంచి చేస్తే అప్రిషియేట్ చేయండి, చెడు చేస్తే ఖండించండి. కానీ ఒకటి, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. దీన్ని సింగిల్ పాయింట్ అజెండాగా పెట్టుకొని వర్క్ చేయండి. సో నా పాయింట్ వచ్చి ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, మీరు నా ఛానల్ చూసినా కానీ AP downloading development and dignity, ఇది ఒకటి, రాష్ట్ర అభివృద్ధి నా ధ్యేయం. అంటే ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగిన దానికి ఈ మాత్రం కొంచెం జనాలు ఆలోచించిపోయే విధంగా మాట్లాడదామని చెప్పేసి చేయడం ఒకటే నా ఉద్దేశం. Thank you. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.